జాను లక్ష్మితో, అక్క మనీషా బావగారితో టైం స్పెండ్ చేయాలని చూస్తుందక్క, అరవింద్ అత్తని అడ్డం పెట్టుకుని కావాలనే ఇదంతా చేస్తుందని చెప్పి జాను లక్ష్మితో అంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మి కిచెన్లో ఉండగా మనీషా లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి నాకు కొంచెం జ్యూస్ ఇస్తావా అని చెప్పి మనీషా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి జ్యూస్ చేస్తూ ఉంటే అప్పుడు మనీషా, తొలి రాత్రి రోజున నేను మిత్ర కలిసి పాలు పంచుకున్నట్టుగా ఈ జ్యూస్ని పంచుకొని తాగుతామని చెప్పి కావాలని మనీషా లక్ష్మితో అంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మి మనీషకు జ్యూస్ చేసి ఇచ్చిన తర్వాత అందులో ఏదో మందు కలుపుతుంది. వెళ్ళు వెళ్ళు, ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని చెప్పి లక్ష్మి తనలో తాను నవ్వుకుంటూ ఉంటే ఇక మనీష thanks అంటూ ఆ జ్యూస్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరి మనీష తిక్క కుదర్చడానికి లక్ష్మి ఏం చేసిందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకున్న. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.